వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం భావోద్వేగం. శీర్షిక హృదయలయలు. నీ కాలయాపనల గ్రంథములో నేనొక పిచ్చి గీతలు గీసిన పిపీలకాన్ని. ఎందుకో నేను నచ్చలేదంటూ నువ్వు విసిరేసిన నా భావోద్వేగం భారమవుతున్నది. నా జీవితమనే పుస్తకాన్ని నువ్వు ఖాళీ చేసినా సరదాకి నువ్వు రాసుకొని విసిరేసిన ప్రేమాక్షరాలు మాత్రం ఇంకా నా హృదయమనే గదిలో చిందర వందరగానే పడి ఉన్నాయి. నా గుండె గదిని గడియవేసిన ఉత్తి పుణ్యానికి నువ్వు చూపించిన ప్రేమ తాలూకు జ్ఞాపకాలకు నా హృదయలయల వేగం ఇప్పటికీ రెట్టింపులవుతూనే ఉన్నది. నా మది గదిలో ఇంకా మిగిలిపోయి ఖాళీ చేయని ఏవో భావోద్వేగాలు నిన్ను తలుచుకుంటూ బావురుమంటున్నాయి. ఆ భావోద్వేగాల గాయాల తాలూకు మచ్చలు ఇంకా నన్ను మధిస్తూ బాధిస్తూనే ఉన్నాయి. నువ్వు వెళ్ళిన దారుల్లో నీ జ్ఞాపకాల జాడలకై పడిగాపులు కాస్తూనే ఉన్నాను. నిదురలోనూ నిదుర లేకుండానూ నీ తలపుల వాకిట్లో, నీదైన తపనల చావిట్లో నా ఉనికిని మరిచి నీకై ఇంకా తల్లడిల్లుతున్నాను. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.